నిజములాడువాని నిందించు జగమెల్ల, నిజములాడరాదు నీచితోను, నిజ మహాత్ముగూడి నిజమాడవలయురా విశ్వదాభిరామ వినురవేమ. ఉన్నదున్నట్టుగా నిజం మాట్లాడే వాడిని లోకం మెచ్చదు. అలాగే తక్కువ స్థాయి వాని ముందు నిజం మాట్లాడితే ప్రమాదం కూడా. మరి నిజం మాట్లాడనే రాదా? ఎందుకు మాట్లాడరాదు? గొప్పవాడితో మాట్లాడొచ్చు, అతడైతే సరిగ్గా అర్థం చేసుకుంటాడు. ఈ పద్యంలో మూడు రకాల వాళ్ళున్నారు. ఒకరు లోకులు, అంటే సామాన్య జనం. వీరు నిజమంటే ఉలిక్కి పడతారు. ఎందుకంటే ఎదుటివాడి నిజం మాట్లాడితే తమ అపమార్గాలన్నీ బయటపడతాయని భయం. రెండో కోవకు చెందినవాడు నీచుడు. నీచుడంటే అల్పుడు, హీనుడు, అధముడు, ధూర్తుడు, చెడ్డవాడు, మూర్ఖుడు అని ఛాయలు. మూడోవాడు మహాత్ముడు, అంటే ఉదార స్వభావుడు, పుణ్యాత్ముడు, గొప్ప వ్యక్తి అన్నమాట. ఇతడు మంచి చెడ్డల సారమెరిగినవాడు. యథార్థవాది లోక విరోధి. నిజమాడితే నిష్ఠూరము అనే సామెతలున్నాయి. నిజం నిలకడ మీద తెలుస్తుంది కానీ ఈ లోపల జరగవలసిన నష్టం జరిగిపోతుంది. అందుకే ఇంగ్లీష్లో కూడా ట్రూత్ is bitter food అంటారు. ఇష్టం లేని ఆహారం అన్నమాట. ఆహారమే కానీ సహించదు. Truth is the daughter of time అని మరో సామెత. ఎదుటివారికి ఇష్టం ఉండనంత మాత్రాన నిజం చెప్పకూడదా? ఏమంటున్నాడు వేమన? ఏమంటున్నాడంటే, నిజం చెప్పే ముందు సమయ సందర్భాలు చూసుకో. నీ సత్యసంధతకు సరైన ఫలితం వచ్చే చోట నిజం చెప్పు. ఉదాత్తులు నిన్ను అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకోవడమే కాదు, దానిని ఎప్పుడు, ఎలా, ఎవరిపైన ప్రయోగించాలో నిజ మహాత్ములు నిర్దేశిస్తారు అని వేమన్న ఉవాచ.